ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా గారి ఆశీస్సులతో అందరూ సుఖంగా సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారి సందేశం ఏమిటంటే, తల్లి ఒక వ్యక్తి చేతిలో ఇప్పటికీ కూడా నువ్వు దారుణంగా మోసపోతున్నావు. నిన్ను హెచ్చరించడానికి వచ్చాను బిడ్డ, వెంటనే ఎవరో తెలుసుకో అని మన బాబాగారు మనకు అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ షేర్ చేయండి. బిడ్డ, నీవు మోసపోయావని బాధపడుతున్నావా? అది నిజం బిడ్డ. ఎందువల్ల అంటే మనుషులు అనేవాళ్ళు ఒకే రకంగా ఉండరు కదా. మనుషుల్లో మార్పు ఎంత సహజంగా ఉంటుందో అలాగే మనుషుల్లో మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, వివేకవంతులు, అలాగే వివేకం లేకుండా అలాగే ఉంటారు బిడ్డ. అలా మార్పు రాకుండా వివేకం లేకుండా ఉండేవారి చేతిలో నీవు మోసపోయావు. వాళ్ళని నమ్మి మోసపోయావు తల్లి. నీ బాధ నీ కళ్ళలోనే స్పష్టంగా తెలుస్తుంది నాకు. నేను మనుషుల్ని ఎందుకు నమ్మకూడదు బాబా, సాటి మనుషులే నన్ను ఇలా మోసం చేస్తే నేను ఇంకా ఎవరితో సమాజంలో ఉండాలి అనే బాధ నీకు ఉంది బిడ్డ. మనుషులు అందరూ కలిస్తేనే సమాజం. అది ఎంత నిజమో అందరూ అనుకూలంగా ఉండడం కూడా అంతే అవసరం. కానీ నీవు ఈ మనుషుల వల్ల మోసపోయి వాళ్ళ వల్ల బాధలు పడవనటువంటి రోజులు నీకు ఇలా అనిపిస్తుంది. కానీ అందరూ అలా ఉంటారని నీవు అనుకోకూడదు బిడ్డ. ఎందుకంటే నీవు ముందు జాగ్రత్తగా ఉండాలి. ఒకరి చేతిలో మోసపోకుండా, ఒకరిని నేను మోసం చేయకుండా ఉండాలంటే నీ పనులు జాగ్రత్తగా, అంటే నీవు పనులు చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ విషయానైనా సరే ఒకరికి అప్పగించకుండా నీ పనిని నీవు చేసుకుంటూ నీ పని ఏంటి అనే దాంట్లోనే నువ్వు పోతే నిమగ్నంగా నీ పనిలోనే నీవు ఉండాలి. అది వేరే వాళ్ళకు అప్పగించాల్సిన అవసరం ఉన్నప్పుడు వాళ్ళకి అప్పగించి వాటిని నువ్వు పరిశీలించుకుంటూ అప్పుడప్పుడు చూసుకుంటూనే ఉంటే నీకు తప్పకుండా బాధపడే రోజులు అనేవి రావు బిడ్డ. మన వాళ్ళే కదా ఏం చేస్తారులే అని అనుకుంటే మన వాళ్ళే కదా ఏం చేస్తారులే అని అనుకుంటున్నావు. అలా ఎప్పుడూ అనుకోవద్దు బిడ్డ. నమ్మకం ఉన్న చోటే నమ్మక ద్రోహం ఉంటుందని గుర్తుపెట్టుకో బిడ్డ. కొందరు డబ్బులను చూసి ఆశపడి ఎన్నో దారుణాలకు ఒడగడతారు. కొందరు మంచివారుగా ఉంటారు, కొందరు స్వార్థం చూసుకొని స్వార్థపరులుగా ఉంటారు. ఎవరు ఎలాంటి వారో మనకు తెలియదు కాబట్టి మనం మన పనిలోనే నిమగ్నమై ఉండాలి. అప్పుడే నువ్వు ఇలాంటి మోసాల నుంచి బయట పడగలుగుతావు తల్లి. అందరూ కూడా నీలాగా ఉండాలని లేదు కదా తల్లి. ఒక్కొక్క మనిషి ఒక్కో విధంగా ఉంటారు. వాళ్ళ మనస్తత్వాలు మోసగిస్తూనే ఉంటారు. వారి బారి నుంచి నువ్వు బయటపడాలంటే నీవు కొంచెం అప్రమత్తంగా ఉండాలి బిడ్డ. అలాగే వీలైనంత వరకు నీవు సొంతంగా ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా భాగస్వామ్యం లేకుండా సొంతంగా సాధించేలా ఉండాలి. కానీ భాగస్వామ్యంలో చేరితే అవకతవకలో జరిగి నీవు మోసపోవడం జరగడం ఉంటుంది బిడ్డ. నీకు ఉండేటువంటి బంధాలు కూడా దూరం అవ్వడం జరుగుతుంది. నీ బాధకు మరో కారణం కూడా ఉంటుంది తల్లి. నీవు మోసపడి బాధపడ్డా కూడా వాళ్ళు మారుతారులే, వాళ్ళ వివేకం వాళ్ళ గుర్తు చేస్తుందని మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఇంకో అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నావు. ఎప్పుడు కూడా అది చెయ్యొద్దు బిడ్డ. ఒక్కసారి ఆ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం అనేది అస్సలు చెయ్యొద్దు బిడ్డ. నీ తప్పు ఉంటే త సరిదిద్దుకోవచ్చు, కానీ ఇతరుల నుంచి నువ్వు దాన్ని ఎలా స్వీకరించగలవు చెప్పు. వాళ్ళే మారుతారులే, ఇంకొక అవకాశం ఇస్తా అని ఆలోచన ఉంటే మానుకో బిడ్డ. ప్రతి క్షణం నా నామస్మరణని జపిస్తూ ఉన్నావు బిడ్డ. అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. దానికి నేను మంత్రముగ్ధుని కూడా అయ్యాను బిడ్డ. ఒక్క విషయం గుర్తుంచుకో, ప్రతి క్షణం కూడా నీవు అడుగుతూనే ఉన్నావు కదా, నీకు గుర్తు ఉంది కదా, ఎందుకు బాబా ఇన్ని కష్టాలు ఇచ్చావు? ఇన్ని కష్టాలు అయితే నేను పడలేకపోతున్నాను తండ్రి. ప్రతి విషయంలో కూడా అపజయమే కలుగుతుంది. ఏ పని మొదలు పెట్టినా కూడా నాకు అస్సలు కలిసి రావడం లేదు. నా ఇంట్లో నా భర్త నేను చెప్పినట్లుగా వినడం లేదు. ఎందుకయ్యా ఈ కష్టాలు అనుభవించడం కోసమే ఈ జీవితాన్ని ప్రసాదించావా తండ్రి అని కన్నీరు పెట్టుకుంటున్నావా బిడ్డ. దానికి నా గుండె చలించింది బిడ్డ. ఎంతో బాధగా అనిపిస్తుంది. అందుకే నీ భవిష్యత్తును తిరగ రాస్తున్నాను. ఏమని రాస్తున్నానంటే బిడ్డ, నీవు ఊహించని కూడా ఊహించలేవు బిడ్డ. అంత అద్భుతంగా నీ తలరాతను రాస్తున్నాను. నీవు ప్రకృతి వైపరీత్యాలను ఎప్పుడైనా గమనించావంటే వాన వస్తుంది, బాగా మండుటెండలో కూడా వర్షం చినుకు వస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలతోనే బాధలతో ఆలస్యమైంది బిడ్డ. నీ గుండెకు సంతోషం అనేది ఊరట అందించబోతున్నాను. అది ఎలా ఉంటుందంటే నా బిడ్డ సంతోషాన్ని చూసి ఆనందపడే పడేటట్లుగా ఉంటుంది. ప్రతి పనిలో కూడా అపజయం కలుగుతుంది బాబా. ఎంతో కష్టపడుతున్నాను. నాకంటే ఎవరైనా ఎంత కష్టపడే వాళ్ళు ఉన్నారా? నేను ఇంత కష్టపడి పనిచేస్తున్నానా? ఏ విషయంలో కూడా అపజయమే ఎదురవుతుంది బాబా. ఎక్కడ జరిగినా మో చూసినా మోసాలు జరుగుతున్నాయని అనుకుంటున్నావు కదా తల్లి. ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకో బిడ్డ, ఎప్పుడైనా కానీ ఓటమి వెనకాలే గెలుపు అనేది తలుపు తీస్తుంది. ఇప్పటి వరకు నీవు ఓటమినైతే రుచి చూశావు. నీ భవిష్యత్తు ఎలా రాయబోతున్నానంటే నీ భవిష్యత్తులో ఓటమి అనేది లేకుండా ప్రతి చోట కూడా నీవు విజయాన్ని అందుకునేటట్లుగా రాయబోతున్నాను తల్లి. నీవు ఎన్నోసార్లు అడిగావు కదా బిడ్డ, బాబా నా కన్నీరు ఇంకా ఇంకిపోయేంతగా బాధ పెడుతున్నావు బాబా, ఇది నీకు న్యాయమా అని అడిగావు కదా తల్లి. అయితే వినమ్మా, నీ భవిష్యత్తు ఎలా రాస్తున్నానంటే ఇక నుంచి నీ కళ్ళ నుంచి వచ్చే ప్రతి చుక్క కన్నీరు నీ బాధతో కాకుండా ఆనంద బాష్పాలుగా నేను మార్చబోతున్నాను బిడ్డ. నా బిడ్డ ఇక నుంచి సంతోషంగా గడుపుతుంది, ఆనందంగా ఉంటుందని నేను మాటిస్తున్నాను. నీవు పడే కష్టాలన్నిటినీ కూడా చూశాను, నీవు పడే బాధలన్నిటినీ కూడా చూశాను. నువ్వు పడే బా వేదన ప్రతి కన్నీరు బొట్టును గమనిస్తూనే ఉన్నాను. నీవు ప్రతి విషయంలో కూడా ధైర్యంగా ఉన్నావు కదా. ఈ విషయం దగ్గరే నాకు బాగా నచ్చావు అమ్మ. ఎందుకు ఇలా చెప్పానంటే నా భక్తులు ఎవరైనా సరే శ్రద్ధ, సబూరి, ధైర్యంతో ఉండాలి. అలాగా ధైర్యంగా ఉన్నప్పుడే నీ కష్టాలు కూడా నీ దరిదాపుల్లోకి రావు బిడ్డ. ఇక నుంచి అయితే నీ కష్టాలన్నిటికీ కూడా మార్గం అనేది ఏర్పరుస్తున్నాను. ఆ మార్గంలోనే నడువు తల్లి. ప్రతిదీ కూడా నీకు సంతోషంగా గడుస్తుంది, ఆనందంగా గడుస్తుంది. నీవు చేయవలసినది అంతా నీ మీద నీవు నమ్మకంతో ఉండు, ధైర్యంగా ఉండాలి. అంతకు మించి నీ బాబా పైన నమ్మకం ఉండాలి బిడ్డ. ప్రతి కష్టం కూడా, ఏ బాధ వచ్చినా కూడా ఏ బా నా బాబా అన్నీ చూసుకుంటారులే, సమయానికి బాబా సరిచేస్తారులే అని నమ్మకం కలిగి ఉండాలి బిడ్డ. అలాంటప్పుడు ఎటువంటి కష్టం రాకుండా చూసేటందుకు నేనున్నాను బిడ్డ. బిడ్డ, అన్ని దాన దానాలలో కన్నా అన్నదానం చాలా గొప్పది బిడ్డ. ఆకలితో ఉన్నవారికి కాస్త అన్నం తీసుకెళ్ళి పెట్టమ్మా. వారి నోటి నుంచి ఎప్పుడైతే అన్నదాత సుఖీభవ అని వస్తుందో అప్పుడే నీకు ఉండేటువంటి కర్మలన్నీ తొలగిపోతాయి బిడ్డ. ఇక నుంచి నీవు నీ కుటుంబం సంతోషంగా ఆరోగ్యంగా వర్ధిల్లు తల్లి అని బాబాగారు మనకు చెప్తున్నారు. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.